హాయ్ ఫ్రెండ్స్, వీటికంతా ఈరోజు చికెన్ అంతా వేసింది అయింది. సాయంకాలమే తినేయండి ఫ్రెండ్స్ చికెన్. ఇది చూడండి, ఇది ఊరికే ఎగురుతుంది అంతే ఫ్రెండ్స్, కజ్జాయి కోసము. కానీ తినేలేదు కజ్జాయిని, కజ్జాయి తినేలేదు ఇది. పాపం ఇది చూడండి, ఇది తింటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మీ ముందే ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఇది 15 రూపాయలు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చూడండి ఎంత దప్పంగా ఉంది ఎంత అనేసి. కానీ ఇది చూడండి ఫ్రెండ్స్, తినేలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, దీనికి ఎంత కొవ్వు మన తేడా సింగ్కి. ఇప్పుడు తినలేదురా అనుకో, నీకు వాంచేసేదే. పాపం అదైతే చాలా ఆకలిగా ఉంది ఫ్రెండ్స్. ఎలా అంటే దానికి చికెన్ అంతా ఏమి వేయలేదు, దాన్ని ఇంకా అదైతే తింటా ఉంది పాపము. ఇందమ్మా. మన ఇంటి దగ్గర వేరే కుక్కలంతా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంతా దీని పిల్లలే అవి. పాపం ఇదైతే చాలా మంచిది, ఇది ఏం వేసినాను తింటుంది. రైడా, మన మొబైల్ ముందర నువ్వు తినాలి కదా. ఫ్రెండ్స్, దీనికి ఇది వచ్చేసి రెండో కజ్జాయి ఫ్రెండ్స్. మన లక్కీ చూడండి, మన లక్కీ పాపం వేరే వాటికి వేసేటప్పుడు ఏమీ అరచలేదు ఫ్రెండ్స్. దానికి ఒకవేళ ఇష్టమైతే తింటుంది అది. మన తేడా సింగ్ ఏమో పొద్దు సాహసం చేస్తూ ఉంది, కజ్జాయి తింటా ఉంది. ఇది ఎప్పుడు తినేలేదు. మన తేడా సింగ్ వచ్చేసి ఎప్పుడూ తినలేదు ఫ్రెండ్స్ ఇట్లా అంతా. దీనికి అరువరువుగా చికెను, మటను, పాలు, గుడ్లు, ఎగ్ రైసు, చికెన్ రైసు ఇట్లావే కావాలి ఫ్రెండ్స్. వీటికి వచ్చేసి సాయంకాలమే అను చికెన్ అయితే కలిపి పెట్టింది ఫ్రెండ్స్. చికెనే వేసేయండి అను మన లక్కీకి, మన తేడా సింగ్కి. ఇంకోటి ఉంది. ఇంకోటి ఏమైందంటే ఫ్రెండ్స్, మన తేడా సింగ్ వచ్చేసి తేడా సింగ్కి ఏడు వందల ఈడే పనుకోవాలా అనిపిస్తుంది. మన తేడా సింగ్ మాదిరే డబుల్ యాక్టర్స్ అంటారు కదా, అలాగే ఇంకోటి ఉంటుంది కదా, దానికి పాపం ఈడే పనుకోవాల మన గాడి కింద. రెండు పీకలు ఆడుకుంటాయి ఫ్రెండ్స్. అప్పుడు వచ్చేసి ఇంకోటి, మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలామంది అయితే బేజారు చేసుకోకుండా మనం భోజనం పెట్టే వీడియోలే పెడతా ఉన్నా కూడా ఏమీ బేజారు చేసుకోకుండా చూస్తారు ఫ్రెండ్స్. తిరగా వీడియోస్ పెట్టండి, మేము చూస్తాం వీడియోస్, వాటికి భోజనం పెట్టే వీడియోస్ పెట్టండి అనేసి చెప్తా ఉంటారు. చాలా చాలా కృతజ్ఞతలు ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంతవరకు ఇలా వ్యూస్ వచ్చి మన ఛానల్ ముందుకు పోతా ఉంది అంటే దానికంతా మీరే కారణం ఫ్రెండ్స్. ఈ మూగజీవాలకి భోజనం పెట్టి ఆ వీడియోస్ ఎంతో వ్యూస్ రావటం చాలా ఆశ్చర్యమైంది నిజంగా. కొన్ని కొన్ని వీడియోస్ అయితే చూస్తాను ఫ్రెండ్స్ నేను కూడా. దాంతో సబ్స్క్రైబర్లు జాస్తి ఉంటారు, వ్యూస్ వచ్చేలేదు. మనకు వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాం, కానీ వ్యూస్ అలాగే వస్తూ ఉంటుంది. అలాగే మనమైతే చాలా ఈ భోజనం వీడియోసే పెడతా ఉండేదాన్ని. ఇంకా మన ఛానల్కి వ్యూస్ అయితే వచ్చేస్తూ ఉంది ఫ్రెండ్స్. మన లక్కీ చూడండి, ఆడపోయేసి యావదో కుక్కతో తీటలు పెట్టుకుంటా ఉంది. మాకైతే ఇదే తృప్తి, ఇదే తృప్తి ఫ్రెండ్స్. వీటికి భోజనం పెట్టి, వీటికి నీళ్ళు, వీటితో సరదాగా రెండుసేపు కూర్చొని ఇంటి దగ్గర. దీని పిల్లలే ఫ్రెండ్స్ చాలా వరకు ఉండేది మన ఇంటి దగ్గర. చూడండి, అదా రాయిడ తేడా సింగ్ దాని పిల్ల కాదు ఫ్రెండ్స్, ఇది చెప్పాను కదా, అది వేరే ఊరిని ఇంకా వచ్చేయండి, ఎత్తుకోవచ్చు వదిలేయంటే మన ఊర్లో అది ఇక్కడ వచ్చేసి సెటిల్ అయిపోయిండేది. ఇదైతే మొన్న కంప్లీట్గా ఒక 4 రోజులు అయితే మన ఇంటి పక్కలకి రాకుండా అయిపోయింది ఫ్రెండ్స్, కుక్కల చేతుల్లో పెళ్ళి పోయి ఇప్పుడు తిరగా వచ్చిండేది. ఏం లక్కీ, కొన్ని కొన్ని ఇండ్లతో సాకిండే కుక్కలకైతే ఇలా మనము మన ఇంట్లో సాకిండే లక్కీ అట్లా అయితే కొన్ని సేర్స్నిచ్చలేదు ఫ్రెండ్స్. వాటికి భోజనం పెడితే కోపం వస్తుంది. మన లక్కీ అలా కాదు, చాలా అంటే చాలా మంచిది. పాపం ఏమీ కోపం చేసుకోకుండా, బేజారు చేసుకోకుండా వీటి జతతోనే ఆడుకొని చూడండి. ఇదైతే ఇప్పుడు ఒక 4-5 ఈతలు ఈనింది ఫ్రెండ్స్ ఈ కుక్క అయితే. చాలా అంటే చాలా దానివే పిల్లలు మన ఇంటి దగ్గర ఉండేది దీనివే.
అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు నిజంగా చాలా చాలా కృతజ్ఞతలు ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇటువంటి వీడియోస్ ఇంకా మరిన్ని మరిన్ని మంచి వీడియోస్ చేయాలని నేను ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. కానీ వీటికి భోజనం పెట్టేది మనం అప్పుడు వీడియో తీయడం కుదరదు. అలా తీసామంటే కంటిన్యూగా అవే అవుతాయి ఫ్రెండ్స్ ఆ వీడియోస్. అప్పుడప్పుడు కొంచెము బయట వీడియోస్ కూడా తీయాలనేసి వీడియోస్ అయితే ఉన్నాయి, నేను అప్లోడ్ చేయట్లేదు. అలాగే ఒక కుక్క అయితే చాలా బక్క బక్కగా ఉంది కదా, దాన్ని ఇంకో వీడియో తీశాను. ఆ వీడియో నెక్స్ట్ వీడియోగా అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ చూడండి. అదైతే కొంచెం బాగానే ఉంది ఫ్రెండ్స్. అది నిజానికి ఆ బాడీ ఉండేదానికి అది ఇప్పుడు దగ్గర దగ్గర 3 నెలలు అవుతుంది అది డెలివరీ అయ్యి. కానీ అది ఇంకా బక్క బక్కగానే ఉంది. ఆ ఓనర్ అయితే చాలా కాపాడుతున్నారు. వాళ్ళు ఎవరు ఏంటి అనేసి మీకు ఒక వీడియోలో నెక్స్ట్ వీడియోలో అదే రాబోతా ఉంది, ప్లీజ్ చూడండి. అలాగే మీ ఇంటి దగ్గర మూగజీవాలు ఉంటే ప్లీజ్ ఈ కుక్కలకి భోజనాలు పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా ఒక్కో టైంలో ఇవి వచ్చేసి రాత్రిపూట్ల అరుస్తూ ఉంటే చాలా బాధ అవుతుంది. మాకు ఇంట్లో ఏముంటే అది వేసేస్తాం ఫ్రెండ్స్. అంత పొద్దులో మేము తినేవి ఏవైనా సరే వేసేస్తాము. ఇప్పుడు ఆ కజ్జాయలు తెచ్చాము కదా ఫ్రెండ్స్, అవి ఒక్కోటి 15 రూపాయలు మేము ఇంటికి తెచ్చుకునింది. కానీ భోజనం అంతా అయిపోయి తినింది అయింది కదా, దానికే మనము వీడియో కోసము అవి ఎత్తుకొచ్చి పెట్టి వీడియో తీస్తున్నాను. ఏమి అనుకోకండి, తప్పుగా తెలుసుకోవద్దండి ప్లీజ్. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఏయ్ ఏమే.